మలేషియాలో కౌలాలంపూర్లో ఉన్నటువంటి తెలుగు చర్చ్ బ్రిక్ఫీల్డ్స్లో మెయిన్ రోడ్ పక్కకే ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది. ఈ చర్చిలో తెలుగు, తమిళ్, ఇంగ్లీషు సర్వీసెస్ జరుగుతాయి అన్నమాట. చాలామంది మన తెలుగు వాళ్ళని ఇక్కడికి వెళ్తే కలుసుకోవచ్చు. మన గోదావరి జిల్లాల నుంచి, కృష్ణా జిల్లా నుంచి, గుంటూరు జిల్లాల నుంచి, అలా వివిధ జిల్లాల నుంచి వచ్చిన మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడ కలుస్తారు.
నేనైతే థర్డ్ టైం వచ్చా ఇప్పుడు.
చర్చ్ అయితే చాలా బాగుంటుంది.
అవును.
అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. నడిచి వెళ్తుంటే కూడా చుట్టుపక్కల మంచి చెట్లు, అందమైన చెట్లు, పువ్వుల చెట్లు, చాలా అందంగా ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళే దారి, అక్కడ చర్చ్ ఎంట్రన్స్ అన్నమాట. చర్చి లోపల ఆరాధన కూడా చాలా బాగుంటుంది. చాలా అందమైన చర్చ్ ఇది, నాకు నచ్చింది.
చేసుకుంటున్నాం.
We need to put the necessary stop in our life.
ప్రభా తండ్రి, మా జీవితాల్లో అవసరమైన ఆగడం అనేది మేము చేయాలి తండ్రి.
Call Bartimaeus.
ప్రభా తండ్రి, బర్తమేసు వలె పిలవడానికి
Lot of them
తా నన్ను కరుణించుము.
without Jesus.
ప్రభా తండ్రి, మరి యేసును విసర్జించాడు.
Without Jesus.
ఇక్కడ బలమైన వాక్యము, శక్తివంతమైన ఆరాధన ఈ చర్చి యొక్క ప్రత్యేకత. మంచి పాటలు, మన తెలుగులో పాటలు అంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ పాటలు వింటుంటే మన ఇంటి దగ్గర మన భారతదేశంలో ఉన్న చర్చిలో ఉన్నట్టే ఉంది. ఇక్కడ చర్చ్ అయిపోయింది. బయట స్నాక్స్ అన్నమాట. అందరం వచ్చి స్నాక్స్ తీసుకొని టీ తాగి ఒకరినొకరు కలిసి మాట్లాడుకొని బయటకు వచ్చేసాం. బయట మీకు ఒక వింత చూపిద్దామని వచ్చాను. ఈ చర్చ్ పక్కనే మంచి పెద్ద శివాలయం, ఫేమస్ శివాలయం ఉంది. ఇది కూడా చాలా పెద్ద చర్చ్ అన్నమాట. దాని ప్రక్కనే చాలా ఫేమస్ శివాలయం ఉంది. మామిడి చెట్టు, దీని గోడను ఆనుకునే చర్చి గోడను ఆనుకునే ఉందన్నమాట.
రా
నాకు నచ్చింది, మీ అందరికి కూడా నచ్చుతుంది అని మీకు చూపిద్దాం అనుకున్నా.
రా ఇంకా.
ఇక్కడున్న మత సామరస్యాన్ని మీరు కూడా చూసి సంతోషిస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే చర్చ్లోంచి బయటకు వచ్చి బయట నుండి కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చర్చ్ అయితే మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందండి, బ్రిక్ ఫీల్డ్స్లో. చాలా పెద్ద చర్చ్. ఎప్పుడు మన ఇండియన్స్ వచ్చి దీన్ని కట్టారో తెలియదు కానీ చాలా పెద్ద చర్చ్.
ఇది ఆరాధన సమయం అంతా బోర్డు అనమాట. పక్కనే శివాలయంలో ఉన్నటువంటి పూజారి వాళ్ళు పైకెళ్ళి శివాలయం గోపురానికి పందిరేశారు. దాని కింద పెయింట్ చేస్తున్నారనమాట. గోపురానికి రంగులు పోస్తున్నారు. మీకు కూడా చూపిద్దాము, మీరు కూడా సంతోషిస్తారని నేను ఇది వీడియో తీశాను. చూడండి, ఇక్కడ శ్రీ శివన్ ఆలయం బ్రిక్ ఫీల్డ్స్, అటు ఇటు నంది, మధ్యలో శివుడు పార్వతి ఉన్నారు. వినాయకుడు, కుమారస్వామి, లోపల శివలింగం ఉందండి. కానీ ఇప్పుడు క్లోజ్ చేసి పెట్టారు. ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తారంట. లోపలికి వెళ్ళటానికి లేదు, అందుకని నేను లోపల చూపించలేకపోతున్నాను, సారీ. ఈ పక్క పక్కనైతే చాలా నచ్చింది. ఇక్కడ ఎప్పుడు ఎలాంటి గొడవలు జరగవంట, అందరూ కలిసిమెలిసే ఉంటారంట. పక్కనున్న పూల షాప్ ఆవిడ చెప్పారు, వాళ్ళ ముత్తాతల టైంలో ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారంట. ఎప్పుడు ఎలాంటి గొడవలు జరగలేదు మాకు అని చెప్పి వాళ్ళు చెప్పారు. మీకు కూడా చూపిద్దామని నేను దీన్ని రికార్డ్ చేశాను. మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోపల నుంచి శివలింగం అన్నమాట, కొంచెం ఏదో కనిపిస్తుంది, దాన్ని షూట్ చేశాను. ఇదైతే పక్కన పువ్వుల షాపు. ఈవిడతోనే నేను మాట్లాడా కొంచెం సేపు. వీళ్ళు చామంతి పువ్వులకి గ్రీన్ కలర్, పింక్ కలర్ అట్లా కలర్లు వేసి అమ్ముతున్నారు రకరకాల పువ్వులు. ఆవిడే నాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత మేము బయటకు వచ్చి బస్ ఎక్కేసి ఇంటికి బయలుదేరిపోయాము. ఈ ఏరియా అంతా కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ బ్రిక్ ఫీల్డ్స్లో. ఒకవేళ ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుందని దీన్ని నేను షూట్ చేసి పెడుతున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.